June 4వ తారీఖున మే 13న జరిగినటువంటి జనరల్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్స్ కౌంటింగ్ అనేది జరగబోతుంది. ఈ సందర్భంగా పోస్టల్ బ్యాలెట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి not valid, valid వాటి యొక్క సందర్భాలు మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు మెన్షన్ చేశారు. అవి ఒకసారి మనం చూద్దాం. First, postal ballot validity information covers 13A declaration validity. వాటికి సంబంధించి not valid cases అంటే ఏ ఏ సందర్భాల్లో పోస్టల్ బ్యాలెట్స్ వ్యాలిడ్ కాకుండా ఉంటాయి, not valid cases అని చెప్పేసి మనకి చెప్తున్నారు. అందులో టైప్ వన్ వచ్చేసరికి first one, 13A declaration missing or not available. 13Aలో voter వారి యొక్క డిక్లరేషన్ ఏదైతే ఉందో ఆ డిక్లరేషన్ సైన్ చేసి ఉండాలన్నమాట. ఆ 13A declaration paper ఏదైతే ఉందో అది కనుక మిస్ అయితే పోస్టల్ బ్యాలెట్ ఏదైతే ఉందో అది వ్యాలిడ్ కాదనమాట. ఈ సందర్భంలో పోస్టల్ బ్యాలెట్ని రిజెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి elector signature missing in 13A declaration. పైనేమో declaration paper miss అయితేనేమో postal ballot not valid. Second one వచ్చేసరికి ఈ 13A డిక్లరేషన్లో ఓటరు వారి యొక్క సిగ్నేచర్ ఏదైతే ఉందో సైన్ చేయడం మర్చిపోతే కనుక, డిక్లరేషన్ మీద సైన్ చేయడం మర్చిపోతే కనుక ఈ సెకండ్ కేసులో పోస్టల్ బ్యాలెట్ అనేది వ్యాలిడ్ కాదు. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి మనకి attestation signature by the gazetted officer missing in 13A declaration. పైనేమో first one వచ్చేసరికి డిక్లరేషన్ లేకపోతే not valid. Second one వచ్చేసరికి డిక్లరేషన్లో ఓటర్ యొక్క సిగ్నేచర్ లేకపోతే not valid. Third one వచ్చేసరికి ఈ 13A declaration మీద గెజిటెడ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో మనకి ఆ యొక్క ఓటు వేసేటటువంటి ఆ పరిధిలో గెజిటెడ్ ఆఫీసర్ని అలాట్ చేశారు, వారి యొక్క సిగ్నేచర్ కనుక లేకపోతే అప్పుడు కూడా పోస్టల్ బ్యాలెట్ ఏదైతే ఉందో అది కూడా not valid. తర్వాత ఫోర్త్ వన్ వచ్చేసరికి serial number in 13A declaration is different from the serial number endorsed on the inner cover on 13B. 13A డిక్లరేషన్లో వేసినటువంటి సీరియల్ నెంబరు, 13B cover మీద వేసినటువంటి సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో రెండు కూడా వేరువేరుగా ఉన్నప్పుడు కూడా పోస్టల్ బ్యాలెట్ ఏదైతే ఉందో అది not valid. Next తర్వాత వచ్చేసరికి serial number in 13A declaration is missing. 13Aలో declaration form ఉంటుంది, దాని మీద ఓటర్ సైన్ చేస్తారు. నెక్స్ట్ గెజిటెడ్ ఆఫీసర్ వారు కూడా అటెస్టేషన్ చేస్తారు. దాంతో పాటుగా సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ సీరియల్ నెంబర్ కనుక వేయకుండా ఉంటే లేదా మిస్ అయితే ఈ సందర్భంలో కూడా పోస్టల్ బ్యాలెట్ ఏదైతే ఉందో అది not valid. Next తర్వాత వచ్చేసరికి serial number endorsed on inner cover 13B or cover A is missing. 13Aలో ఉండి 13Bలో ఉన్నటువంటిది ఏదైతే ఉందో దాంట్లో సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో అది కనుక మిస్ అయితే ఈ సందర్భంలో కూడా పోస్టల్ బ్యాలెట్ ఏదైతే ఉందో అది not valid. Next ఐదో సందర్భం వచ్చేసరికి inner cover 13B is missing in outer cover 13C. 13A 13B పెట్టి 13Cలో పెడతాం అనమాట. అందుట్లో పెట్టేటటువంటి 13B cover ఏదైతే ఉందో అది కనుక మిస్ అయితే అప్పుడు కూడా postal ballot not valid. Next sixth one వచ్చేసరికి there is no outer cover 13C but inner cover 13B cover 13A available. కొన్ని సందర్భాల్లో మొత్తము మనకు 13A 13B 13C, 13A 13Bని కలిపి 13Cలో పెడతాము. అయితే ఇక్కడ ఈ 13C outer cover ఏదైతే ఉందో అది కనుక లేకపోతే, అది లేకుండా కేవలం 13A 13B రెండు కనుక ఉన్నా ఈ సందర్భంలో కూడా పోస్టల్ బ్యాలెట్ ఏదైతే ఉందో అది not valid. ఇంకా పోస్టల్ బ్యాలెట్ వ్యాలిడ్ కేసెస్ వచ్చేసరికి gazetted officer signed but not seal, gazetted officer signed but no seal on the declaration of 13A and given all relevant details, name and designation. 13A మీద గెజిటెడ్ ఆఫీసర్ గారు సైన్ చేసి సీల్ వేయకపోయినప్పటికీ కూడా అందుట్లో relevant details, designation, name mention చేస్తే కనుక పోస్టల్ బ్యాలెట్ వ్యాలిడ్. తర్వాత elector did not sign on outer cover 13C cover B and the identity of the elector can be verified in the declaration. 13Cలో ఉన్నటువంటి అవుటర్ కవర్ ఏదైతే ఉందో ఆ కవరు బయట భాగంలో ఓటర్ ఎవరైతే ఉన్నారో ఆయన సైన్ చేయనప్పటికీ కూడా ఆ ఓటర్ యొక్క ఐడెంటిటీ ఏదైతే ఉందో దాన్ని డిక్లరేషన్లో వెరిఫై చేసి అంతా కరెక్ట్గానే ఉందని చెప్పేసి గెజిటెడ్ ఆఫీసర్ సైన్ చేసినట్టయితే ఉంటే కనుక ఈ సందర్భంలో కూడా postal ballot valid. Next inner cover 13B cover A not sealed but outer cover 13C cover B sealed valid. కొన్ని సందర్భాల్లో 13A declaration పెట్టినట్టు కవర్ ఏదైతుందో అది సీల్ చేయకుండా 13A 13B విడివిడిగా పెట్టేసి 13C ఏదైతుందో దాని కనుక సీల్ చేసినా సరే పోస్టల్ బ్యాలెట్ ఏదైతే ఉందో అది valid. Next ballot paper validity. ఇప్పటి వరకు మనం కవర్స్ ఏవైతే ఉన్నాయో, డిక్లరేషన్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి వ్యాలిడిటీ చూసాము, వ్యాలిడిటీ ఇన్వాలిడ్ కేసెస్. తర్వాత ఓటు వేసేటటువంటి బ్యాలెట్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి వ్యాలిడిటీ చూస్తే empty ballot paper or no marking against any contesting candidate or NOTA. So ballot పేపర్లో ఏ ఒక్క వ్యక్తికి కూడా ఓటు అనేది మార్క్ చేయకుండా ఇంక్లూడింగ్ నోటాతో కూడా అలా కనుక ఖాళీ బ్యాలెట్ పేపర్ కనుక ఇస్తే ఆ postal ballot not valid. More than one marking at multiple contestants or NOTA. ఒకటి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఒకరికన్నా ఎక్కువ మందికి ఓటు వేసినట్టు కనుక మార్క్ చేస్తే ఇంక్లూడింగ్ నోటాతో కూడా కలిపి, అంటే ఒకరికన్నా ఎక్కువ మంది కనుక ఓటు మార్క్ కనుక ఏదైతే ఉందో దాని కనుక గుర్తు టిక్ చేస్తే అప్పుడు పోస్టల్ బ్యాలెట్ not valid. తర్వాత third one, no serial number on ballot paper. Ballot paper మీద సీరియల్ నెంబర్ వేయాలి. సీరియల్ నెంబర్ కనుక లేకపోతే అప్పుడు కూడా పోస్టల్ బ్యాలెట్ ఏదైతుందో అది not valid. Spurious It is damaged, mutilated, that is identity as genuine cannot be established. ఆ ఇచ్చినటువంటి బ్యాలెట్ పేపర్ ఏదైతే ఉందో డ్యామేజ్ అయినా సరే, దాని యొక్క డిస్ఫిగర్డ్ రూపం ఏదైతే ఉందో అది మారిపోయినట్టుగా ఉన్నా సరే, జెన్యున్గా లేనట్టుగా ఉన్నా సరే, అప్పుడు కూడా postal ballot not valid. No ballot paper in inner cover. 13Bలో ballot paper పెట్టాలి కదా, పెట్టిన దాంట్లో ఎటువంటి బ్యాలెట్ పేపర్ లేకుండా ఖాళీ కవర్ ఉంటే కనుక అప్పుడు కూడా postal ballot not valid. It is doubtful to make out the candidates whom the vote is casted. అట్లాగే వాళ్ళు ఏ వ్యక్తికి ఓటు వేశారో ఐడెంటిఫై చేయటము, కొన్ని ఇద్దరు వ్యక్తులకు మధ్యలో నోట్ చేయటము, ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అలా డౌట్ఫుల్ అయినటువంటి సందర్భంలో ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో అలాంటి సందర్భంలో కూడా postal ballot not valid. Sign of voters or unnecessary writing which reveals identity of the voter or thumb impression. అట్లాగే ఓటర్ సంతకం చేయకుండాటువంటి సందర్భాల్లోనూ లేకపోతే రాయకూడనటువంటి రాతలు రాసినప్పుడు కానీ థంబ్ ఇంప్రెషన్లు ఏవైతే ఉన్నాయో వేసినప్పుడు కూడా postal ballot not valid. Ballot paper is not in inner cover 13B cover A but available in outer cover. 13Bలో declaration కూడా ఉంటుంది కానీ బ్యాలెట్ పేపర్ లేకుండా 13C cover ఏదైతే ఉందో అది అవుటర్ కవర్ ఏదైతే ఉందో అది అవైలబుల్గా ఉన్నప్పుడు ఈ సందర్భంలో కూడా పోస్టల్ బ్యాలెట్ ఏదైతే ఉందో అది not valid. So ఇప్పుడు మనం తెలిపినటువంటి ఈ సందర్భాలు ఏవైతే ఉన్నాయో ఈ సందర్భాల్లో ballot paper validity, valid, not valid, next అట్లాగే valid cases, not valid cases.